మనం ప్రస్తుతం చూస్తున్న మిర్చి ఆకుపచ్చగానే ఉంటుంది. అది మన ఎండుమిర్చి అది ఎరుపు రంగులో ఉంటుంది. మనం ఈ రెండు రకాల మిర్చీలే వంటల్లో వాడుతున్నాం, తింటున్నాం. దుకాణాల్లో కూడా ఈ రెండే లభిస్తుంది. పసుపు రంగులో క్యాప్సికమ్ అప్పుడప్పుడు బెంగళూరు మిర్చి లాంటిది పెద్ద పెద్ద దుకాణాల్లో, షాపింగ్ మాల్లో లభిస్తున్నా ఎల్లో చిల్లీ మటుకు లభించట్లేదు. ఈ ఎల్లో చిల్లీని ఒక జిన్నారం రైతు, అంటే మన తెలంగాణలోని ఖమ్మం జిల్లా ఎలుకూరు మండలంలోని గన్నారం అనే గ్రామంలో, జిన్నారం గ్రామంలో రైతు కొండవల్లి నరేష్ ఈ ఎల్లో చిల్లీ అనేది యూట్యూబ్లో చూసి దాన్ని ఏ విధంగా పంచ పండించవచ్చు మొదలైన విషయాల గురించి పో మొత్తం ఎంక్వైరీ చేసి వాటి విత్తనాలు ఎక్కడ లభిస్తాయి, వరంగల్ వ్యవసాయ వ్యాపారం సంప్రదించాడు, యూ యూట్యూబ్లో చర్చించాడు. ఇది అన్నీ చేసి వీరి యొక్క విత్తనాలు కొనుగోలు చేసే కొనుగోలు ఎలా ఎక్కడ చేయాలి అని ఆలోచిస్తూ తనకున్న ఎకరం పది కుంటాల భూమిలో వరంగల్ వ్యాపారులు నుంచి విత్తనాలు సేకరించి నాటాడు. లక్ష వరకు పెట్టుబడి అయింది. తాజాగా ఒక ఐదు క్వింటాలు దిగుబడి వచ్చిందనమాట. ఇంకో ఎనిమిది క్వింటాలు కూడా రావచ్చు. ఈ రైతు చెప్తున్న దాని ప్రకారం అంటే గతంలో ఇది ఎల్లో మిర్చి, ఈ ఎల్లో చిల్లీ క్వింటాలు అరవై ఐదు వేల రూపాయలు ఉండేది. ప్రస్తుతం నలభై ఐదు నుంచి ముప్పై ఐదు వేల వరకు ఉంది. అంటే ఈ మిర్చిని మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసి మనం దీని నుంచి ఆయిలు ఏం చేయొచ్చు అంటే మిర్చి నుంచి తెగులు బెడద తక్కువ, అదేవిధంగా భూ ఇది ఔషధ మొక్కలకి ఔషధానికి మార్కెట్లోనే మిర్చికి మంచి డిమాండ్ ఉంది కాబట్టి దీన్ని ఏం చేస్తున్నారంటే వైరస్లు తక్కువగా ఉంటాయని, తెల్లదోమ తక్కువగా ఉంటుందని దీన్ని మనం పండించుకోవడానికి అవకాశం కూడా ఎక్కువే ఉంది. ఈ మిర్చి కూడాను క్వింటాలు ఎకరానికి పదిహేను క్వింటాల వరకు రావచ్చు.
ఈ మిర్చిని మందులు, రంగుల తయారీలో వాడతారన్నమాట. అలాగే బ్రాండెడ్ కంపెనీలు చిప్స్ తయారీలో కూడా ఈ మిర్చిని వాడుతున్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.